మీ అందరి చల్లని దీవన్లు మీ అందరి చల్లని ఆశస్సులు మన పార్టీ తరఫున నిలబడబోతా ఉన్న ఈ అభ్యర్థులపై ఉంచవలసిందిగా సమనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను ఇక్కడే ఎంపీ అభ్యర్థిగా మీతో నిలబడతా ఉన్నాడు యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరికీ పరిచయస్తుడు మంచివాడు మీ అందరి చల్లని దీవన్లు మితులపై ఉండవలసిందిగా మీ అందరినీ సభినీయంగా వేడుకుంటా ఉన్నాను అదేవిధంగా కోడూరు నుంచి సీను నిలబడతా ఉన్నాడు ఈసారి సీను ఐదోసారి ఎమ్మెల్యేగా తాను పోటీ చేస్తా ఉన్నాడు నిజంగా మంచివాడు కాబట్టి ఇలా తాను ఐదవసారి గెలవగలిగే పరిస్థితులు తాను పోటీ చేస్తా ఉన్నాడు మీ అందరి చల్లని దీవెళ్ళు మీ అందరి చల్లని ఆశస్సులు శివుపై ఉంచవలసిందిగా కోరుతా ఉన్నా రాయచోట్ నుంచి శ్రీకాంధుడు పడతా ఉన్నాడు తాను కూడా ఎమ్మెల్యే అని చెప్పడం కన్నా నాకు మంచి స్నేహితుడు అని చెప్పచ్చు మీ చల్లని దీవెన్లు చల్లని ఆశస్సులు శ్రీకాంత్ పై కూడా ఎల్లప్పుడూ ఉంచవలసిందిగా సభినీంగా కొడుతా ఉన్నా రాజపేట నుంచి అభరణం నిలబడతా ఉన్నాడు అభరణను ఎవరు కలిసినా కూడా సౌమ్యుడు అనే మాట ఎప్పుడు వాళ్ళ పెదాల మీద ఉంటుంది మంచివాడు సౌమ్యుడు మాటిస్తే మాట మీద నిలబడతాడు మీ చల్లని దీపన్లు ఆశస్సులు అమలన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా కోరుతా ఉన్నాను మళ్ళీ నియోజకవర్గం నుంచి ద్వారకన్న నిలబడతా ఉన్నాడు ద్వారకన్న కూడా మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెనులు ఆశస్సులు ద్వారకన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా వేడుకుంటా ఉన్నాం ఇక మదన పని నుంచి మీ వాడు అతి సామాన్యుడు కేవలం ఒక ఉద్యోగస్తుడు మీలో ఒకడు నిస్సార అయినదన్న మీ చల్లని దీవెన్లు ఆశిస్సులు దిశ రాయమన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను కోరుతా ఉన్నాను రాన్నిబడతా ఉన్నాడు మీ అందరికీ పరిచయస్తులే ఎందుకనంటే చాలా సుదీర్ఘంగా రాజకీయ ప్రయాణం చేసేది మీ చల్లని దీవెనులు ఆశస్సులు రామచంద్రన్నపై ఉంచవలసిందిగా సవినయంగా వేడుకుంటాము ఉన్నా పొంగనూరు నుంచి రామ్ చంద్రత్తా ఉన్నాడు నాకు పిత్ర సమానుడు మీ అందరికీ పరిచయస్తుడు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెన్లు ఆశస్సులు రామచంద్ర అన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా వేడుకుంటాను మన గుర్తు అందరికీ తెలిసే ఉంటుంది కానీ ఇక్కడో అక్కడో ఎక్కడో ఎవరైనా మర్చిపోయి ఉంటే మాత్రం మన గుర్తు ఫ్యాను అని గుర్తుపెట్టుకోండి చాలా కుట్రలు జరుగుతూ ఉన్నాయి కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయి అన్నది కూడా గుర్తుపెట్టుకోండి చాలా మోసాలు చేస్తూ ఉన్నారు చాలా అబద్ధాలు చెప్తా ఉన్నారు అన్నది కూడా గుర్తుపెట్టుకోండి వీటి అన్నింటినీ కూడా అధిగమించి ఫ్యానును గుర్తుకు ఖచ్చితంగా రెండు బటన్లు వేయాలి అన్నది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోమని ఫ్యానుకు వేస్తేనే మన భవిష్యత్తు మన తలరాతలు మన బాగుపడతాయి అన్నది అది ఒక్కరు కూడా గుర్తండి